హాయ్ అండి, అందరికీ నమస్తే. వేసవిలో వారానికి ఒకసారైనా చెరుకు రసాన్ని తాగాల్సిందే. ఎందుకో తెలుసుకోండి. సాధారణంగా చెరుకు రసం వేసవి కాలంలోనే విరివిగా లభిస్తూ ఉంటుంది. ఎండ వేడి నుంచి ఉపశమనం పొందడానికి చాలామంది చెరుకు రసాన్ని తాగుతూ ఉంటారు. చెరుకు రసం తాగడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. చెరుకు రసం తాగగానే ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి. లభ్యమైనప్పుడల్లా చెరుకు రసం తాగడం చాలా మంచిది. వేసవిలో వారానికి ఒకసారైనా ఈ జ్యూస్ తాగాలంట. ఎందుకంటే వేసవి దాహం తీరాలంటే కేవలం మంచినీళ్ళు సరిపోవు. కొన్ని రకాల జ్యూస్లు, పానీయాలు తాగాల్సిన అవసరం ఉంది. వేసవిలో ఖచ్చితంగా తాగాల్సిన పానీయాల్లో చెరుకు రసం కూడా ఒకటి. ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. వేసవి తాపం నుండి మిమ్మల్ని కాపాడమే కాదు, ఆహ్లాదకరమైన విశ్రాంతిని కూడా ఇస్తుంది. చెరుకు రసం ఒక మంచి రిఫ్రెషింగ్ డ్రింక్ అని చెప్పవచ్చు. అయితే చక్కెర కలపని చెరుకు రసాన్ని మాత్రమే తాగాలి. చక్కెర కలపడం వల్ల చెరుకు రసం అనారోగ్యకరమైనదిగా మారిపోతుంది. ఈ దేశీ సమ్మర్ డ్రింక్ను వేసవిలో తాగడం వల్ల ఆరోగ్యానికి ఎలాంటి మేలు జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. చెరుకు రసం తాగడం వల్ల ఉపయోగాలు. చెరుకు రసంలో మనకు అవసరమైన విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్స్ నిండి ఉంటాయి. అలాగే calcium, potassium, vitamin C, vitamin B వంటి ఎన్నో ఉంటాయి. అధిక చెమట కారణంగా మనం కోల్పోయిన ఎన్నో పోషకాలను తిరిగి నింపుతుంది. చెరుకు రసాన్ని కొద్ది మొత్తంలో తీసుకున్నా చాలు, శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుతుంది, శక్తి స్థాయిలను పెంచుతుంది, జీర్ణక్రియకు సాయం చేస్తుంది. వేడి వాతావరణంలో చెరుకు రసాన్ని తాగడం వల్ల చెమట ద్వారా కోల్పోయిన ఎలక్ట్రోలైట్స్ని తిరిగి శరీరంలో నింపుకోవచ్చు. శారీరక శ్రమ చేసిన తర్వాత చెరుకు రసాన్ని తాగితే ఎంతో మంచిది. చెరుకు రసంలో సహజంగానే చక్కెర నిండి ఉంటుంది కాబట్టి తాగిన వెంటనే శక్తిని అందిస్తాయి. కృత్రిమ స్వీట్నర్లు ఏమీ ఉండవు కాబట్టి డయాబెటీస్ లేని వారికి ఈ చెరుకు రసం ఆరోగ్యమైన పానీయం. దీన్ని అధికంగా తాగితే హఠాత్తుగా రక్తంలో చక్కెర స్థాయిలు పెరుగుతాయి కాబట్టి డయాబెటీస్ ఉన్నవారు తక్కువ మొత్తంలోనే తాగాలి. చెరుకు రసంలో అధిక స్థాయిలో ఫైబర్ ఉంటుంది. శరీరంలోని పోషకాలను శోషించుకునే ఎంజైమ్స్ చెరుకు రసంలో శరీరానికి అందిస్తుంది. అధ్యయనాల ప్రకారం చెరుకు రసం లివర్ దెబ్బతినకుండా కాపాడుతుంది, లివర్ పనితీరును మెరుగుపరుస్తుంది. ఇందులో ఉండే విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు రోగ నిరోధక శక్తిని బలోపేతం చేస్తాయి. ఇన్ఫెక్షన్లు వంటివి రాకుండా కాపాడతాయి. చెరుకు రసం తరచూ తాగేవారిలో జలుబు, ఫ్లూ వంటివి రాకుండా ఉంటాయి. ఇందులో సహజ చక్కెర ఉన్నప్పటికీ క్యాలరీలు తక్కువగా ఉంటాయి. కొవ్వు కూడా ఉండదు కాబట్టి బరువు పెరిగే అవకాశం తక్కువే. ఇది చర్మాన్ని, ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching.